విష్ణుప్రియ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. phalguna అంటే అర్థం ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఇప్పుడు phalguna అంటే మన చాంద్రమాన రీత్యా మాసాలకు పేర్లు ఎలా వచ్చాయి అంటే అందరికీ తెలిసినటువంటి నియమమే. చైత్రము అంటే చిత్తా నక్షత్రం పౌర్ణమి రోజున ఉంటే చైత్రము, విశాఖ నక్షత్రము పౌర్ణమి రోజున ఉంటే వైశాఖము, జ్యేష్ఠ నక్షత్రము పౌర్ణమి రోజున ఉంటే జ్యేష్ఠమాసము. అలాగే పూర్వ ఫల్గుని ఉత్తర ఫల్గుని ఈ రెండు వీటిలలో ఏదొక్కటైనా కానీ పౌర్ణమి రోజున ఉంటే అది phalguna మాసము అన్నాము. అయితే ఇక్కడ ఫల్గుణం అనేటువంటిది మనకు భగవంతుడి యొక్క నామం. phalguna అనేటువంటి భగవంతుడి యొక్క నామంగానే దీన్ని ప్రధానంగా మాకు చూపించారు. కాబట్టి భగవంతుడి యొక్క నామాన్ని జపించటం చేత సర్వ ఆపదలు తొలగిపోతాయి. ఉద్యోగ మహాభారతంలో ఉద్యోగ పర్వంలో ఈ అర్జునుడికి దశనామాలు వస్తాయి. అక్కడ ఉత్తరుడు అడుగుతాడు, నీ పది పేర్లు ఏమిటో చెప్పు. విరాట పర్వంలో విరాట పర్వంలో అడిగి అడిగినటువంటి మాట, ఈ పది పేర్లు ఏమిటో చెప్పు, ఆ పది పేర్లు నాకు కావాలి. ఎందుకురా నీకు అంటే, మా చిన్నప్పుడు మా నాయనమ్మ చెప్పేది, మా పెద్దలు చెప్పేవారు, ఏదైనా ఆపత్కాలం వస్తున్నప్పుడు, పిడుగులు పడ్డప్పుడు, వర్షాలు పడేటప్పుడు అర్జున phalguna పార్థ కిరీటు విషేతవాహన బీభత్సో విజయో కృష్ణ సవ్యసాచి ధనంజయ అని ఇలా ఈ ఈ పది నామాలు చెప్పుకున్నట్లయితే ఆపదలు తొలగిపోతాయి అన్నప్పుడు ఈ పది నామాలు ఎందుకు వచ్చాయో అర్జునుడు ఈ ఉత్తరుడికి చెప్తాడు. చెప్పినప్పుడు ఫల్గునీభ్యాం ఉత్తరాభ్యాం యతో జాత అంటే ఉత్తరా ఫల్గుని నక్షత్రంలో నేను పుట్టడం చేత, phalguna నక్షత్రంలో నేను పుట్టడం చేత నన్ను ఫల్గునుడు అనేటువంటి పేరుతో పిలిచారు అని నరనారాయణుల్లో నరస్వరూపుడైనటువంటి అర్జునుడు చెప్పినటువంటి మాట కాబట్టి దానికి వ్యాఖ్యాతలు కూడా చెబుతూ ఈ phalguna అనేటువంటి నామం అనేది ఆపత్తును భయాలను తొలగింపచేసేటువంటి సర్వశక్తివంతమైనటువంటి నామము. కాబట్టి ఈ నామాన్ని జపించడం ద్వారా సర్వ సమర్థత అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి సమర్థుడు అని అర్థం.
మరో ఉత్తరం చూద్దాం.